హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను చేస్తున్నాను half cook paratha, chicken cauliflower potato and egg fry చేస్తున్నాను. సో ఈ ఫ్రై మాత్రం అద్రిపోతుంది. సో చూడండి, ఇక్కడ చికెన్ తీసుకున్నాను, పొటాటో, క్యాలీఫ్లవర్ అండ్ ఎగ్స్ తీసుకున్నాను. ముందుగా ఒక గిన్నెలో నీళ్ళు వేడి చేసుకొని కొంచెం సాల్ట్ వేసేసి దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటో అండ్ క్యాలీఫ్లవర్ వేసేస్తాను. సో బంద్ చేసుకోండి, కొంచెం నీళ్ళు వేడి అయితే చాలు. సో దీంట్లో ఉన్న గ్రీన్ స్మెల్ మొత్తం పోతుంది. సో అందుకనేసి వేడి నీళ్ళలో వేసి వాష్ చేసుకుంటాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టేశాను. సో ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. కర్రీకి సరిపోయేంత ఆయిల్ వేసేసి ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత వేడి నీళ్ళలో క్యాలీఫ్లవర్ అండ్ పొటాటో వేసి పెట్టుకున్నాం కదా, సో ఆ వెజ్జెస్ తీసేసి ఇక్కడ దీంట్లో చికెన్లో వేసేయండి. వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఓన్లీ ఫైవ్ మినిట్స్, ఫైవ్ లేదా సెవెన్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోండి. ఇలా five to seven minutes fry చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాను, ఒక ఏడెనిమిది కట్ చేసి వేసుకున్నాను. సో దీంట్లో పసుపు, ఉప్పు వేసేస్తాను. వేసి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి ఒక్కసారి అయితే కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోనే నేను వేసేస్తాను ధనియాల powder, jeera powder, red chilli powder. ఇవి మూడు వేసేసి మంచిగా కలిపేసి సో దీన్ని కూడా సెవెన్ టు ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకుంటాను ఉంటున్నాను. సో చూడండి, ఇలా అయితే వెజ్జెస్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో నేను వేసుకుంటాను ఎగ్స్. ఎగ్స్ నేనైతే త్రీ తీసుకున్నాను, మీరైతే ఫోర్ తీసుకోవచ్చు, టూ తీసుకోవచ్చు, లేదంటే అసలు ఏమి కూడా వేయకుండా కూడా ఇలాగే ఫ్రై చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. సో చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి ఒక్కసారి
ఎగ్స్ ఏవైతే ఉన్నాయో అవి కింది నుండి ఎత్తి మెల్లిగా వెత్తేసి అంటే మార్చుకోండి, సైడ్స్ అనేవి మార్చుకోవాలి. ఇలా కింది నుండి వెత్తేసి మళ్ళీ తిప్పి వేసుకోవాలి. సో ఇలా ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కావాలనుకుంటే కట్ చేసుకోవచ్చు. సో అలాగే కూడా వదిలేయచ్చు. రియల్గా చెప్తున్నాను, కర్రీ మాత్రం హాఫ్ కుక్ పరాటాలో అయితే అద్రిపోతుంది. సో చూడండి, ఇలా మనకు ఆల్మోస్ట్ కర్రీ కుక్ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసేస్తాను. వేసేసి దీంట్లోనే రెండు మూడు లవంగాలు, యాలకులు రెండు మూడు తీసుకోండి, ఒక ఏడెనిమిది మిరియాలు, ఈ మూడు ఉంటే చాలు. పౌడర్ చేసుకొని కర్రీలో వేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ కుక్ చేసుకొని దింపేసుకోండి, అంతేనండి. ఇక్కడ వచ్చేసి మనకు హాఫ్ కుక్ పరాటా చేస్తున్నాం కదా, సో ఫస్ట్గా చపాతీ పిండి అయితే రెడీ చేసుకోండి. సేమ్ మనం డైలీ చపాతీస్ ఎలా చేస్తామో అలాగే చేసుకోండి. సో దాంట్లో నుంచి కొంచెం కొంచెం పిండి తీసుకొని మీకు ఏ సైజులో పరాటా కావాలో ఆ సైజులో పిండి తీసుకోండి. సో తీసుకొని ఆ ఒక్కొక్క పార్ట్స్ తీసుకొని డ్రై పిండిలో ముంచేయాలి. ముంచేసి డ్రై పిండి ఖచ్చితంగా వేయాలి. వేసి దానిపైన అప్లై చేసి దానిపైన ఇంకొకటి పార్ట్ పెట్టేస్తాం కదా, ఆ పార్ట్స్కు కూడా డ్రై పిండి ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఇలా చపాతీలాగా చేసుకోవాలి. సో చపాతీ ఫస్ట్ అయితే మనకు అతుకుపోతుంది, కానీ మనం ఈ పెనం మీద వేసి కాల్చుకునేటప్పుడు ఆ చపాతీ ఏదైతే ఉందో ఆటోమేటిక్ రెండు మనకు విడిపోతాయి, అస్సలు అతుక్కోవండి. మీరు పది చేసుకుంటే పదికి పది ఖచ్చితంగా అవి మనం పెనం పైన వేసి కాల్చుకునేటప్పుడే సపరేట్ అయిపోతాయి. ఒక్కసారి ట్రై ట్రై చేయండి, నేను చెప్తున్నాను, రియల్గా చెప్తున్నాను. నేను ఇక్కడ ఎనిమిది చేశాను, ఎనిమిదికి ఎనిమిది సపరేట్ అయిపోయాయి, ఒక్కటి కూడా అసలు అతుక్కోలేదు. కాకపోతే పిండి డ్రై పిండి ఫస్ట్ పెట్టి దాని తర్వాత ఆయిల్ పెట్టేయాలి. ఫస్ట్ ఏమైనా చూపించాను కదా, అక్కడ పాయింట్ ఆ పాయింట్ మిస్ అవుతే మనకు ఇలా చపాతీలు అనేవి సపరేట్ అవ్వవు. ఇదండి half cook paratha chicken cauliflower potato fry ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you అండి, thank you so much. Thanks for watching my videos.